మాతా శిశు మరణాల రేటు తగ్గించడానికి ఆరోగ్య భారత సాధనకు అతి ముఖ్యమైన అంశం పౌష్టికాహారం. ఈ పౌష్టికాహారాన్ని దేశంలోని అంగన్వాడీల ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు అందించడానికి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పోషణ్ అభియాన్ సత్ఫలితాలనిస్తోంది. గుంటూరు జిల్లాలో ఈ పథకం అమలుపై అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
చిన్నారులకు పోషక విలువలతో కూడిన ఆహారాన్ని అందించేలా రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించిన పోషణ్ అభియాన్ సత్ఫలితాలిస్తోంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు పది కోట్ల మందికి పైగా లబ్ధి పొందినట్లు తాజా గణాంకాల్లో వెల్లడైంది. పౌష్టికాహార ప్రాధాన్యతను ప్రజలకు తెలియజేస్తూ క్షేత్రస్థాయిలో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి పోషణ్ పక్వాడా పేరుతో పక్షోత్సవాలను నిర్వహిస్తోంది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులకు పౌష్టికాహారాన్ని అందించడమే కాక క్రమశిక్షణ, ఆటపాటలతో కూడిన విజ్ఞానం అందిస్తున్నారు. తాజాగా యోగాను కూడా వారికి నేర్పిస్తూ వారి భవిష్యత్తును ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుతున్నారు. గుంటూరు జిల్లాలో సమర్థవంతంగా అమలవుతున్న ఈ పథకంపై మా ప్రతినిధి రవిశంకర్ అందిస్తున్న వివరాలు ఇప్పుడు చూద్దాం.
పౌష్టికాహార లోపం ఆరోగ్యకరమైన సమాజానికి ఉండే సవాళ్లలో ఎంతో ముఖ్యమైనది. దీనిని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన పోషణ్ అభియాన్ అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది చిన్నారుల జీవితాల్లో వెలుగు నింపుతోంది. తద్వారా భవిష్యత్తు సమాజాన్ని ఆరోగ్యకరంగా తీర్చిదిద్ది నవభారతానికి నాంది పలుకుతోంది. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పౌష్టికాహారాన్ని స్వీకరిస్తున్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ సంఖ్య పది కోట్ల మైలురాయిని అధిగమించింది. ఈ పది కోట్ల మందిలో నలభై ఏడు లక్షలకు పైగా ఎనిమిది నెలల లోపు చిన్నారులు ఉండటం విశేషంగా చెప్పవచ్చు. అలాగే యాభై ఒక్క లక్షల మంది కౌమార దశలో ఉన్న యువతులు, యాభై ఏడు లక్షల రెండు వేల మంది గర్భిణీ స్త్రీలు కూడా ఈ విధంగా పౌష్టికాహారాన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాల సహాయంతో అందుకుంటున్నారు.
ఆరోగ్య భారతాన్ని ఆవిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తోంది. అనారోగ్య సమస్యలు వచ్చిన తర్వాత వాటిని ఎదుర్కొనే కన్నా సమస్యలు రాకుండా పౌష్టికాహారం తీసుకోవటం ద్వారా సమస్యలే రాకుండా చూసుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పానికి స్ఫూర్తిగా ఈ పథకం దేశవ్యాప్తంగా విజయవంతంగా అమలవుతోంది.
साथियों, हमारे यहां हमेशा से कहा गया है, बीमारी से बचाव ही सबसे अच्छा इलाज होता है। इसी सोच के साथ देश में प्रिवेंटिव हेल्थ केयर पर इतना जोर दिया जा रहा है।
పోషణ్ అభియాన్ ద్వారా పేద, మధ్యతరగతి గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టికాహారం అందుతుంది. సాధారణంగా ఇళ్లలో చిన్నారులకు అందించలేని ఆహారాన్ని, విజ్ఞానాన్ని కూడా అంగన్వాడీ కేంద్రాలలో పోషణ్ అభియాన్ కింద అందించడం పట్ల తల్లిదండ్రులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మా పాప మాత్రం ఏ ప్రైవేట్ స్కూల్లో చెప్పినట్టు ఇక్కడ ఎవరు మాత్రం నేర్పించరు. ప్రతి యాక్టివిటీ ఫోన్లో వస్తుంటుంది. ఉదయం ఎనిమిదింటికల్లా పెట్టేస్తారు. ప్రతిరోజు ఎగ్గు పాలు కంటిన్యూగా ఇస్తుంటారు. తినని పిల్లలకు కూడా దగ్గరుండి చెప్పించి పెట్టి మళ్ళీ కన్న బిడ్డల్లాగా చూసుకుంటారు. ఉదయం ఎలా వచ్చారో సాయంత్రం కూడా అలాగే పంపిస్తారు నీట్గా. మంచి గవర్నమెంట్ మంచి మంచి ఫుడ్ ఫుడ్ ఇస్తుంది. మాకు ఇచ్చినందుకు గవర్నమెంట్కి కృతజ్ఞతలు.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఈ పథకంతో అనేక మంది లబ్ధి పొందుతున్నారని జిల్లా సమగ్ర శిశు అభివృద్ధి అధికారి కృష్ణవేణి తెలిపారు.
ఐసిడిఎస్ కేంద్రాల ద్వారా ప్రజలందరికీ కూడా సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ అనే కార్యక్రమం జరుగుతుంది. ఆరు నెలల నుంచి మూడు సంవత్సరాల లోపు పిల్లలకి బాలామృతం అని రెండున్నర కేజీల ఫోర్టిఫై ఫోర్టిఫికేషన్ జరిగిన పాలపిండి అంది మరియు ఇరవై ఐదు గుడ్లు, ఐదు లీటర్ల పాలు నెలకి వారికి అందించడం జరుగుతుంది. వారి యొక్క శారీరక, మానసిక, సాంస్కృతిక అభివృద్ధి జరిగే విధంగా వారిని డెవలప్ చేస్తూ పోషణ్ బి పడాయి బి అనే కార్యక్రమం ద్వారా అంగన్వాడీ టీచర్స్కి, సూపర్వైజర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి పిల్లలందరికీ కూడా వారి శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి డెవలప్ అయ్యే విధంగా ఆటపాటలతో కూడిన విద్యని వారికి అందించడం జరుగుతుంది.
కేంద్ర ప్రభుత్వ పథకాల వల్ల చిన్నారులకు పౌష్టికాహారం అందించడంతో పాటు చిన్నారులు మరింత చురుకుగా ఉండేలా పలు అంశాల్లో వారికి అవగాహన కల్పిస్తున్నట్లు అంగన్వాడీ కేంద్ర టీచర్లు తెలిపారు.
ఈ ఐసిడిఎస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లవాడు కూడా బలహీనంగా ఉండకూడదు, అలాగని ఆ ఆటపాటల ద్వారా విద్య నేర్చుకొని వాడు ఉన్నతంగా ఉండాలని చెప్పి ఆ ఐసిడిఎస్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే ఆహారంతో పాటు చదువు కూడా నేర్పించాలి. అది ఎలాగా ఆరోగ్యవంతమైన విద్య, ఆరోగ్యవంతమైన పోషణ. ఎప్పుడైతే ఆ బాబు ఆరోగ్యకరంగా వాడు ఉంటాడో వాడు చదవడానికి మంచి స్టెబుల్గా ఉంటాడనమాట. ఆ విద్యని ఆట ద్వారా, పాట ద్వారా వాడికి నేర్పించాలి.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని వేల మంది చిన్నారులు, గర్భిణీలు, అలాగే కౌమార దశలో ఉన్న యువతులు కూడా ఈ పౌష్టికాహారాన్ని అందుకోవటం ద్వారా ఆరోగ్యకరమైన భారత సమాజాన్ని నిర్మించడానికి ఎంతో ముందుకు వస్తున్నారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ఈ పౌష్టికాహారాన్ని అందించే కార్యక్రమం ఏదైతే ప్రపంచంలో అతి పెద్ద కార్యక్రమం ఉందో, భవిష్యత్తులో భారతదేశాన్ని ప్రపంచ యవనికపై తనదైన శైలిలో ముందుకు తీసుకువెళ్తుందని చెప్పవచ్చు. రవిశంకర్, దూరదర్శన్ News, గుంటూరు.